ప్రముఖ నటి సమంత, దర్శకుడు రాజ్ నిడిమోరు ఇద్దరు ఒకటయ్యారు. కొత్త జీవితంలోకి అడుగుపెట్టారు. అయితే వారి పెళ్లి అందరిలా సాంప్రదాయబద్ధంగా జరిగిన పెళ్లి కాదు. కోయంబత్తూరులోని ఇషా యోగా కేంద్రంలో ఉన్నటువంటి లింగ భైరవి సన్నిధిలో అత్యంత పవిత్రమైన భూత శుద్ధి వివాహం ద్వారా వీళ్ళిద్దరూ పెళ్లి బంధంలోకి అడుగుపెట్టారు. అత్యంత నిరాడంబరంగా జరిగినటువంటి వీరి పెళ్లికి కుటుంబ సభ్యులు, కొంతమంది సన్నిహితులు మాత్రమే హాజరై ఆశీర్వదించారు. దీంతో ఇప్పుడు ఎప్పుడూ ఎవ్వరూ వినని భూతశుద్ధి వివాహం అనేది హాట్ టాపిక్గా మారింది. ఇంతకీ భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? సమంత ఈ విధానంలో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి? భూతశుద్ధి వివాహం అనేది యోగా సాంప్రదాయంలో భాగమా? నెటిజన్లు ఎంతో ఈగర్గా దీనికోసం గూగుల్లో సెర్చ్ నేపథ్యంలో let's watch the story. Akkineni Naga చైతన్యతో విడాకులు తీసుకున్నటువంటి తర్వాత Samantha Ruth Prabhu the family man director Raj నిడిమోరుతో డేటింగ్లో ఉన్నట్టు చాలా కాలంగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ వార్తలకు అఫీషియల్గా ఫుల్ స్టాప్ పెట్టేసింది శామ్. ఎటకేలకు వాటిని నిజం చేస్తూ శామ్ కొత్త జీవితాన్ని ప్రారంభించింది. వీళ్ళిద్దరి వివాహం సోమవారం ఉదయం కోయంబత్తూరులోని ఇషా ఫౌండేషన్లోని యోగా సెంటర్లో ఉన్నటువంటి లింగ భైరవి దేవాలయంలో చాలా సింపుల్గా జరిగింది. దీంతో రాజ్ నిడిమోరుని పెళ్లి చేసుకున్నట్లుగా ఇన్స్టాగ్రామ్ వేదికగా ప్రకటించిన సమంత 1/12/2025 అని మ్యారేజ్ డేట్ని కూడా పోస్ట్ చేసింది. వెడ్డింగ్ ఫోటోలను కూడా షేర్ చేసింది. ఈ నేపథ్యంలో కొత్త జంటకు శుభాకాంక్షలు తెలుపుతూ ఇషా ఫౌండేషన్ ఓ ప్రకటన విడుదల చేసింది. శామ్ రాజ్ భూతశుద్ధి వివాహం చేసుకున్నట్లుగా తెలిపింది. ఇరువురు కుటుంబ సభ్యులు, అత్యంత సన్నిహితుల సమక్షంలో జరిగినటువంటి ఈ వివాహ వేడుకను అనాదిగా వస్తున్నటువంటి యోగా సాంప్రదాయం ప్రకారం నిర్వహించారని ఇషా సంస్థ తన ప్రకటనలో పేర్కొంది. ఇక భూతశుద్ధి పద్ధతిలో సమంత పెళ్లి జరిగిందని ఇషా ఫౌండేషన్ ప్రకటించడంతో ఇప్పుడు అందరి దృష్టి ఈ సాంప్రదాయం వైపు పడింది. ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏంటి? సమంత ఈ విధానంలో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటనే ఆసక్తికరమైన విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. దీని గురించి ఇంటర్నెట్లో తెగ సెర్చ్ చేస్తున్నారు. స్వతహాగా క్రిస్టియన్ అయినటువంటి సమంత భూతశుద్ధి పద్ధతిలో పెళ్లి చేసుకోవడానికి కారణం ఏంటి అని ఆరాలు తీస్తున్నారు. అయితే భూతశుద్ధి అనేది పురాతన వివాహ ఆచారం. ఇది యోగా సాంప్రదాయ విధానంలో ఎన్నో ఏళ్లుగా కొనసాగుతున్న అత్యంత పవిత్రమైనటువంటి వివాహ పద్ధతి. తమిళనాడులోని కోయంబత్తూరులో సద్గురు స్థాపించిన ఇషా ఫౌండేషన్లో ఈ వివాహాలను నిర్వహిస్తున్నారు. పేరుకు తగ్గట్టుగానే ఆలోచనలు, భావోద్వేగాలు, భౌతికతకు అతీతంగా భార్యాభర్తల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరిచేందుకు ఈ వివాహ ప్రక్రియ రూపొందించబడిందని చెబుతారు. లింగభైరవి ఆలయంలో పంచభూతాల శుద్ధీకరణ ద్వారా ఇద్దరు వ్యక్తులు వివాహ బంధంతో ఒక్కటి కావడమే భూతశుద్ధి వివాహం. అయితే ఇది కేవలం భౌతికమైన కలయిక కాకుండా దంపతుల మధ్య లోతైన ఆధ్యాత్మిక బంధాన్ని ఏర్పరిచే పవిత్ర ప్రక్రియ. ఈ క్రతువులో భాగంగా వధూవరుల దేహాల్లో పంచభూతాలను అంటే భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశాన్ని శుద్ధి చేస్తారు. ఇలా చేయడం వల్ల వారి ఆలోచనలు, భావోద్వేగాలకు అతీతమైన శక్తివంతమైనటువంటి బంధం ఏర్పడుతుందని నమ్ముతారు. ఈ పవిత్ర వివాహ ప్రక్రియ ద్వారా దంపతుల దాంపత్య జీవితం సామరస్యంగా, శ్రేయస్సుతో సాగుతుందని, దేవి అనుగ్రహం ఎప్పుడూ ఉంటుందని ఇషా ఫౌండేషన్ వర్గాలు వివరించాయి. ఇక భూతశుద్ధి విధానంలో సాధారణంగా హిందూ జంటలకు చేసే సాంప్రదాయ మంత్రోచ్చరణలతో పాటు వధూవరుల శరీరం, మనసు, జీవశక్తి స్థాయులను సమన్వయం చేసే యోగా క్రతువులుగా కూడా నిర్వహిస్తారట.
ఇటీవల హిందీ సీరియల్ స్టార్స్ జియా మైనేక్, వరుణ్ జైన్ కూడా ఇదే పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు సమంత, రాజ్ ఈ భూతశుద్ధి విధానంలో వివాహం చేసుకున్నారు. ఇక రాను రాను ఈ సాంప్రదాయం చాలా ఏళ్ల తర్వాత తిరిగి ఆచరణలోకి వచ్చే అవకాశాలున్నాయి.